Welcome to T V triple nine news. Bhadradri Kothagudem జిల్లా ఇల్లందు పట్టణంలో ఏక్తా హౌస్ వ్యవస్థాపక అధ్యక్షులు మడత వెంకట్ గౌడ్ కు జాతీయ బీసీల సంక్షేమ సంఘం తెలంగాణ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మరియు తెలంగాణ రాష్ట్ర బీసీ సంఘాల జేఏసీ కన్వీనర్ గా నియమించడం పై ఇల్లందులో బీసీ సంఘాల ఐక్యవేదిక సదస్సు మరియు అభినందన మరియు ఉద్యమ కార్యాచరణ సభ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఇల్లందు ఎమ్మెల్యే కోరం కనకయ్య, జాతీయ బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులు, తెలంగాణ బీసీ సంఘాల జేఏసీ చైర్మన్ జాజుల శ్రీనివాస్ గౌడ్ పాల్గొని మాట్లాడుతూ, ఇల్లందు పట్టణ అభివృద్ధి కోసం నిరంతరం శ్రమిస్తూ అన్ని వర్గాల ప్రజల ఆదర అభిమానాలు పొందిన నాయకుడు మడత వెంకట్ గౌడ్కు తెలంగాణ రాష్ట్ర బీసీ సంఘాల జేఏసీ కన్వీనర్ గా నియమించడం ఎంతో హర్షించదగ్గ విషయమని వారు వెంకట్ గౌడ్కి శుభాకాంక్షలు తెలియజేశారు. అదేవిధంగా బీసీలందరూ ఏకమై ఈ ఉద్యమాన్ని ముందుకు నడిపించాలని, సబ్బండ వర్గాలు ఒకతాటిపై నడుస్తూ బీసీల హక్కులను కాపాడుకోవాలని వారు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో బీసీల ఐక్యవేదిక నాయకులు దండా రామచందర్ యాదవ్, మునుగునూరి రమేష్ గౌడ్, దండు సారయ్య ముదిరాజ్తో పాటు ఏక్తా హౌస్ టీం సభ్యులు మరియు అన్ని పార్టీల, అన్ని కుల సంఘాల ముఖ్య నాయకులు హాజరై ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడారు. ఈ కార్యక్రమంలో బీసీల సంక్షేమ సంఘం ముఖ్య నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
జై బీసీ, జై బీసీ, ఐక్యత, బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీల ఐక్యత, బీసీ ఎస్సీ ఎస్టీ.
జై బీసీ, జై బీసీ, బీసీల ఐక్యత. ఎస్సీ ఎస్టీ మైనార్టీ బీసీల ఐక్యత వర్ధిల్ల.
పార్టీలకు వ్యతిరేకం కాదు, కులాలకు వ్యతిరేకం కాదు, రెడ్డిలకు వ్యతిరేకం కాదు, కమ్మోళ్ళకు వ్యతిరేకం కాదు, వెలమకు వ్యతిరేకం కాదు, వైశ్యులకు కాదు, బ్రాహ్మణులకు కాదు అని చెప్పాడు. ఎవరికి వ్యతిరేకమే అంటే బీసీలను దోసుకుంటోడు, బీసీలకు మద్దతు ఇవ్వనోడు అని చెప్పాడు. దాంట్లో అన్ని రకాలు ఉండొచ్చు. ముఖ్యంగా ధైర్యం చూపే కులాలు ఇక్కడ అనేకం ఉన్నాయి. నాకు నేను గర్వంగా చెప్తాను, కమ్మోళ్ళకు తాటి కమ్మది మాది, కోయ దొరలకు మట్టి దొరలము, రెడ్డోళ్లకు మాత్రం ఎడ్డి దొరలము. రెడ్డోళ్లకు మాత్రం ఎడ్డి దొరలంగా ఉన్నాం కాబట్టి మనకు నడుస్తున్నటువంటి దాని మీద నడుస్తుంది. మాకు మద్దతు పలికిన వాళ్ళు కూడా ఒకప్పుడు రెడ్డిస్తే ఇప్పుడు కూడా ఉన్నటువంటి రెడ్డి ఆధిపత్యంలో మామ బావ అన్న అని వరుసలు పెట్టి పిలుచుకుంటాం. కుల బాంధవుల్లాగానే వాళ్ళని కూడా చూసుకుంటాం. దయచేసి మీరు ఏదైతే రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వము నలభై రెండు శాతం రిజర్వేషన్ బీసీలకు ప్రకటించినటువంటి దాన్ని నిలబెట్టుకునే విధంగా కేంద్ర ప్రభుత్వం అయినటువంటి బీజేపీని పాలక వర్గాన్ని మెడలు దించే విధంగా బిల్లుకు మద్దతు పలికే విధంగా మీ ఎమ్మెల్యేలను తయారు చేసి మీ మద్దతు ద్వారా రాహుల్ గాంధీకి తెలియజేసి తెలంగాణ రాష్ట్ర ప్రజల మనసు దోసుకున్నటువంటి వ్యక్తిగా మీరు నిజంగా ఉన్నట్టయితే మనం చేయాల్సిన పని ఏం లేదు, బిల్లుకు మద్దతు పలకండి అంటున్నాం. మీరు నిజంగా మాకు చేశారు, నమ్మకం ఉంది. కాంగ్రెస్ పార్టీ చాలా మంది నమ్మినటువంటి సందర్భం ఉంది. అది రాహుల్ గాంధీ గారు ఖచ్చితంగా బీజేపీ తీర్మానం ప్రవేశపెట్టే విధంగా అందరి మీద ఒత్తిడి తెచ్చే విధంగా కాంగ్రెస్ పార్టీ రెండు వందల యాభై మంది సుమారు ఎంపీలు ఉన్నారు కాబట్టి వాళ్ళ మెడలు వంచాలంటే అది రాహుల్ గాంధీ, మన యొక్క ఎమ్మెల్యేలు, మన ఎంపీలు కాంగ్రెస్ పార్టీ తలుచుకుంటేనే అవుతుంది. కాబట్టి మనమందరం కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేల మద్దతు కోరుతూ వాళ్లకు అండగా నిలుస్తూ వాళ్ళ నాయకులు పిసిసి అధ్యక్షుడు కావచ్చు, మనం చూశారు పిసిసి అధ్యక్షుడు ఢిల్లీలో వచ్చి వాళ్ళే మాట్లాడారు, హనుమంతరావు వచ్చి మాట్లాడాడు. కేంద్ర మంత్రిగా చేసినటువంటి తెలంగాణ ఆంధ్ర రాష్ట్రాలు కలిసినప్పుడు చేసినటువంటి ఇన్ఛార్జ్ కుంతియ గారు కూడా వచ్చారు. కాబట్టి ఒక నమ్మకం ఉంది. సీనన్నను ఆ రోజు పార్లమెంట్లో కల్పించే విధంగా తీసుకుపోయారు. అటు టీఆర్ఎస్ వాళ్ళు తీసుకెళ్లారు, ఇటు కాంగ్రెస్ వాళ్ళు తీసుకెళ్లారు. సెకండ్ మీటింగ్లో కూడా చెప్పారు, నారాయణ గారు కూడా వచ్చారు. కాబట్టి మేము ఒకటే అనుకుంటున్నాం, కాంగ్రెస్ పార్టీ భవిష్యత్తులో రేపు జరగబోయే కార్యక్రమాల్లో బీసీ జాయింట్ యాక్షన్ కమిటీ నిర్ణయానికి తగ్గట్టుగా పనిచేస్తూ ఒకవేళ బిల్లుకు మీరు మద్దతు పలికి బీజేపీ వాళ్ళు ఇవ్వకపోతే బీజేపీ వాళ్ళు దోషి అవుతారు. అసలు మద్దతే పలకకపోతే మీరు కూడా వాళ్ళతో పాటు చేరిన వాళ్ళు అవుతారు. కాబట్టి దయచేసి మేము ఏదైతే తీసుకుంటున్నామో, ఏదైతే నాకు బాధ్యత ఇచ్చి తెలంగాణ రాష్ట్ర పార్టీల సందర్భంగా నాకు జేఏసీ కన్వీనర్గా ఇచ్చారో, అదేవిధంగా ముందుకు సాగే విధంగా నాకు ఏదైతే బాధ్యత అప్పచెప్పారో, ఇందాక వాళ్ళు చెప్పినట్టుగా ప్రతి మండల స్థాయిలో, ప్రతి నియోజకవర్గ స్థాయిలో మేము కార్యాచరణ తీసుకుంటాం. ఎమ్మెల్యేలు ప్రస్తుతం ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ అండగా నిలుస్తూ వాళ్ళ సహకారంతోనే మా కార్యాచరణ ముందుకు తీసుకెళ్లి కాంగ్రెస్ ఎమ్మెల్యేలు ఇందుకు బిల్లుకు సహకరించే విధంగా, పెద్దలను ఒత్తిడి తెచ్చే విధంగా మన కార్యాచరణ ఉండాలని ఇందుకు తెలియజేసుకుంటూ మీ అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ.
నా రక్త సంబంధికులందరికీ పేరు పేరున సామాజిక ఉద్యమ వందనాలు. కానీ ఈరోజు ఉదయం పది గంటల నుంచి ఇప్పటి వరకు కడుపులో పేగులు మొత్తుకుంటున్నా. ఈరోజు మనము దేవుళ్ళని నమ్ముతాం. శనివారం అయితే వెంకటేశ్వర స్వామి పేరు మీద ఉపవాసం ఉంటాం. కాబట్టి అందరూ ఈ వెంకటేశ్వర స్వామి అని నేను అనను, కానీ అదే పేరు గలటువంటి వెంకటగౌడ్ కోసం మేము ఉపవాసం ఉన్నామని చెప్పి ఈరోజు కూర్చున్నాం. మా కడుపులో పుట్టకపోయినా, మా పేగు దించుకొని పుట్టకపోయినా, మా రక్తాన్ని పంచుకొని పుట్టకపోయినా, మా పేదల కోసం గరీబోల కోసం నిలబడ్డాడు అని చెప్పి ఇంత అభిమానం చూపించురే. ఖచ్చితంగా ఇది ఒక చరిత్ర అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. వేదిక మీద ఉన్న నాయకులు ఒక్కొక్కరు ఒక లక్ష మందితో సమానమే. వాళ్ళు వేదిక మీద కూర్చున్న నాయకులు, వేదిక ముందున్న నాయకులు వాళ్ళు వ్యక్తులు కాదు, ఒక్కొక్కరు శక్తులు. నేను అంటున్నా ఈరోజు ఈ వేల మందితోటి సభ జరగవచ్చు, కానీ ఇక్కడ ఇల్లందులో చారిత్రాత్మకంగా లక్షల మందితో ఒక సభ జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఆ ఖమ్మమే పోరాటాలకు నిలయం అంటే అందులో ఇల్లందు. ఇల్లందు అంటే ఇంతకుముందు మన సోదరులు చెప్పారు, ఇది పోరాటాల గడ్డ, పోరాటాలకు పుట్టినిల్లు, ఉద్యమాలకు ఊట చెరువు ఈ ఇల్లందు గడ్డ అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నా. ఏం చేశారు? వాడుకున్నారు. ఇప్పటిదాకా ఆయన మరకబెట్టిర్రు, జెండా మోయమన్నారు, జిందాబాద్ కొట్టమన్నారు, నువ్వు కేవలం ఇల్లందుకే పరిమితం కావాలని చేసేది. ఒక ఆయన ఎమ్మెల్సీ హామీ ఇచ్చిండు, అటు పోయింది. ఇంకొక ఆయన కార్పొరేషన్ చైర్మన్ ఇస్తానని అటు పోయింది. నేనంటున్నా తొంభై శాతం జనం నీ వెంట ఉంది. ఇప్పుడు నువ్వు వాళ్ళని మడత పెట్టుగా, ఇప్పుడు నువ్వు వాళ్ళని మడత పెట్టు. ఎవరికి భయపడాలి మనం? ఎందుకు భయపడాలి? బహుజన ఉద్యమం మీ వెంట ఉన్నది. బహుజనులు తొంభై శాతం మంది మీ వెంట ఉన్నారు. తొంభై శాతం మందిని తలుచుకుంటే ఈ తొమ్మిది శాతం వాడు ఎంత? ఈ తొమ్మిది శాతం వాడు ఎంత? ఉఫ్ఫు అని గాలికి ఊదితే కొట్టుకపోయేవాళ్ళు. మనం భయపడతామా? మనం రెడ్డిలకు వ్యతిరేకం కాదు. కానీ మనకు నలభై రెండు శాతం సర్పంచ్ ఎన్నికల్లో, మొన్న జరిగిన సర్పంచ్ ఎన్నికల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్లు పెడితే కోర్టుకు పోయి మన గొంతు కోసింది ఎవడు? మాధవరెడ్డి కాదా? మాధవరెడ్డి నారే బిడ్డ, బీసీల నోటికాడ ముద్ద గుంజుకోవద్దురా, నీకు పాపం తగులుతుందని చెప్పి రెడ్డి సమాజం చెప్పింది ఎవరన్నా? కోర్టుకు పోవద్దని ఎవరన్నా చెప్పిర్రా? ఇక్కడ హైకోర్టులో మాధవరెడ్డి పిటిషన్ వేశాడు, సుప్రీంకోర్టులో గోపాల్ రెడ్డి పిటిషన్ వేశాడు. అంటే మీరు బీసీలు బట్టలు ఉతికి బతకాలే, కులవృత్తులు చేసుకుని బతకాలి తప్ప మీరు సర్పంచ్, ఎంపీటీసీ, కౌన్సిలరు, కార్పొరేటరు కావద్దు అని వాళ్ళు కుట్ర చేశారు. ఇవాళ భారతీయ జనతా పార్టీ బీసీ ప్రధానమంత్రిని గొప్పలు చెప్పుకుంటది. కానీ బీసీ ప్రధానమంత్రి ఇంటి దీపం అని తెలంగాణలో ఒక సామెత ఉంది. ఏం సామెత? ఇంటి దీపం అని ముద్దాడితే మిస్సాలు కాలినాయట. ఇంటి దీపం అని ముద్దాడితే మోదీ గారు నువ్వు సూటు బూటు వేసుకొని బీసీ అంటవే తప్ప బీసీ రిజర్వేషన్ల కోసం నువ్వు చేసింది ఏందో తేలాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి సందర్భం గుర్తు చేస్తున్నా. అంటే రాజకీయ పార్టీలైనా నాయకులైనా మనం పిడికిలి బిగిస్తేనే పిడికిలి బిగిస్తేనే మన వైపు చూస్తారు. పిడికిలి బిగించకపోతే, చైతన్యం లేకపోతే, పోరాట తత్వం లేకపోతే మన వైపు చూడరు. నేను అంటున్న ఇల్లందుకు ఈ ఈ బయ్యారం అడవుల నుంచి, చుట్టుపక్కల అడవుల నుంచి నాలుగు పులులు వస్తే పులులు కోసే దమ్ము ఎవరికైనా ఉందా అని నేను అడుగుతున్నా. పులుని ఎవడు కోయలేడు. బీసీ ఎస్సీ ఎస్టీలమంతా తొంభై సంవత్సరాలుగా బలిచ్చే మేకల లెక్క ఉంటున్నాం. ఈ ఇల్లందు గడ్డ మీద ఈ చైతన్యంతో పులుల లెక్క సింహాల లెక్క ఎదురు తిరిగితే భవిష్యత్తు మనదే అవుతుంది అని చెప్పి సందర్భంగా తెలియస్తున్నా. పోరాటము మనదే అవుతుంది, పాలకులు మనమే అవుతాము, వడ్డించే కాడ మనమే ఉంటాము. దానికోసం ప్రయత్నం చేయాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ మడత వెంకట గౌడ్ ఇంతకుముందు మా సమ్మాన్ అన్నాడు, రామబాణం వదిలేడు సీన్ అన్నని. రామబాణము మీరు అనుకుంటున్నారు, రామబాణం ఆయన నిజంగా రామబాణమే. ఇల్లందు గడ్డ మీద నుంచి ఆయన జంగు సైరన్ మొదలు పెడతాడు. ఈ జంగు సైరన్ కు మీరంతా తోడుగా ఉండాలి. ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలంతా తోడుగా ఉండాలి. అధ్యక్షుడికి సైన్యం ఉండాలి, ఆ సైన్యం అంతా మనం నిలబడాలి. ఢిల్లీ కేంద్రంగా ఇవాళ నేను కొట్లాడతా, గల్లీ నుంచి వెంకటగౌడని వస్తాడు, ఆయనకు తోడుగా బీసీ ఎస్సీ ఎస్టీ సమాజం ఉండాలి. మీరు బీసీ ఉద్యమం చేయి, మీరు చట్టసభలకు ఎందుకు పోరు? ఇప్పటిదాకా మేక లెక్క బలైంది, మేక లెక్క బలైండు. ఇప్పుడు ఈ ఇంద్ర మన ఇల్లందు నుంచి సింహం లెక్క గర్జిస్తుండు. ఈ సింహం నేరుగా చట్టసభలో పోయే బాధ్యత బీసీ ఉద్యమం తీసుకుంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి నా ఇల్లందు సోదరులకు పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు ఎల్లందుపట్నంలో పెద్ద ఎత్తున బీసీ సంఘ ఐక్య ఐక్యవేదిక సదస్సు ఏర్పాటు చేసినటువంటి సోదరుడు వెంకటగౌడ్ గారు, వారితో పాటు రాష్ట్ర జేఏసీ చైర్మన్ అన్న శ్రీనివాస్ గారు, వేదిక మీద ఉన్నటువంటి బీసీ సంఘ వివిధ హోదాలో రెండు జిల్లాల్లో ఉన్నటువంటి నాయకులకు, వేదిక ముందటి ప్రియమైన బీసీ కుటుంబ బిడ్డలకు, అదేవిధంగా పత్రికా మిత్రులందరూ కూడా బీసీ సంఘాలే, ఎవరు లేరు ఇలా. పేరు పేరు నమస్కారాలు తెలియజేసుకుని చాలా సంతోషం. ఈ బీసీ ఉద్యమం అనేది చాలా సంవత్సరాలుగా నడుస్తున్నా కూడా ఈ ఎల్లందు గిరిజన ప్రాంతంలో ఎప్పుడు కూడా ఇలాంటి సదస్సు వేదిక జరగలే. ఇది మరి ఈరోజు సీనన్న గారు మా సోదరుడు వెంకటగౌడ్ గారికి ఇచ్చినటువంటి కన్వీనర్ హోదా, మరి మా పల్లె ప్రాంతానికి ఇచ్చినటువంటి హోదా చాలా సంతోషం, ధన్యవాదాలు. మనందరి నాయకుడు పెద్దల గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మాకున్నటువంటి పరిధిలో అసెంబ్లీలో తీర్మానం చేసి ఫార్టీ టూ పర్సెంట్ ఇవ్వాల్సిందే అని చెప్పి గట్టిగా బల్లగుద్ది తీర్మానం చేసి బీఆర్ఎస్ వాళ్ళు వ్యతిరేకించినా కూడా, బీజేపీ వాళ్ళు వ్యతిరేకించినా కూడా ఒక మంచి నిర్ణయం తీసుకొని బీసీ వాళ్ళకి ఇవ్వాలని చెప్పి ఒక రెడ్డి కుటుంబంలో పుట్టి కూడా ఇంత ధైర్యం చేసిన, సాహసం చేసిన వ్యక్తి ఒక రేవంత్ రెడ్డి గారు మాత్రమే, ఎవరు చేయలే. మీరు కూడా ఆలోచన చేయండి. మా ప్రభుత్వం చిత్తశుద్ధితో ఉండి బీసీలకు న్యాయం చేయాలి, ఫార్టీ పర్సెంట్ ఇవ్వాలి, ఫార్టీ టూ పర్సెంట్ ఇవ్వాల్సిందే అని చెప్పి గవర్నర్కు పంపించినా కూడా బీజేపీ వాళ్ళ దగ్గర చేరలేని పరిస్థితి. ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో ఇద్దరు మంత్రులు ఉన్నారు. ఒకరు బీసీ మంత్రి ఉండి కూడా ఎలాంటి బీసీలను సపోర్ట్ చేయలేని పరిస్థితి. ఒకసారి ఆలోచించిన మీరు కూడా తప్పకుండా మా పార్టీ, మా ప్రభుత్వం మరి బీసీ వెంటనే ఉండి బీసీలకు ఇవ్వాల్సినటువంటి గౌరవం ఇచ్చే విధంగా తప్పకుండా మేమందరం కూడా ప్రయత్నాలు చేస్తాం. ఎమ్మెల్యేలు అందరం కూడా వారి దృష్టికి తీసుకుపోయి సిరిన్న గారికి ఉన్నటువంటి ఇబ్బంది ఇప్పుడే చెప్పారు. మీరు ప్రయత్నం చేయటమే కాదు, బీజేపీ వాళ్ళు మెడలు ఉంచి ఢిల్లీలో కూర్చొని చేయాల్సిన బాధ్యత మీకుందని చెప్పి మీరే చెప్పారు ఇప్పుడే. తప్పకుండా మా ప్రాంతం ఉన్నటువంటి ఎమ్మెల్యేలు మేము నలుగురు ఉన్నాం. నలుగురు కూడా షెడ్యూల్ ట్రైబ్ సంబంధించిన ఎమ్మెల్యేలు, ఒకతను మాత్రమే తన ఓసీకి సంబంధించిన ఎమ్మెల్యే. తప్పకుండా మీ అందరం ఒక నిర్ణయం తీసుకొని బీసీ బీసీల కోసం పోరాటం చేయాల్సిందని చెప్పి బల్ల కొద్ది మా ముఖ్యమంత్రి గారు కూడా చెప్పడానికి సిద్ధంగా ఉంటుందని చెప్పి అందరికీ విజ్ఞప్తి చేస్తూ, మరి ఇంత పెద్ద ఎత్తున మొదటిసారి ఈ ప్రాంతంలో బీసీల ఐక్యవేదిక జరుపుకోవడం అనేది చాలా సంతోషం. మాకు కూడా నిరంతరం మా ప్రాంతం ఉన్నటువంటి మరి యాదవులు ఉన్నారు, గౌడస్ ఉన్నారు, సుమారు వంద కులాలు ఉన్నటువంటి బీసీ సంఘాన్ని మేము కూడా వరుసలతో పిలుచుకునే పరిస్థితి, అక్క చెల్లె బావ బావమరిది అని చెప్పి. ఇవన్నీ కూడా మన ప్రాంతాన్ని బట్టి కాదు, కులాలు వేరు కాదు. మీరు చెప్పారు ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ మొత్తం కూడా ఒకే సంఘంగా భావించాలని చెప్పి మీరు చెప్పడం చాలా సంతోషం. మనందరం కలిసి జీవిస్తున్నాం. కొండల్లో కొండలు కూడా బీసీ సంఘం బీసీ కులాలు ఉన్నాయి. మేము కూడా ఏజెన్సీ ప్రాంతం నుంచి బయటకు వచ్చి మేము కూడా జీవించే పరిస్థితి, అందరం కలిసిమెలిసి ఉండి ఈ పోరాటానికి మద్దతుగా ప్రయాణం చేస్తామని చెప్పి మీ అందరూ కూడా హామీ ఇస్తూ, గౌరవ ముఖ్యమంత్రిగా తీసుకున్న నిర్ణయానికి మేమందరం కూడా తల వంచి బద్దులమై ఉండి సపోర్ట్ చేస్తూ ఫార్టీ టూ పర్సెంట్ ఇవ్వాల్సింది ఒక డిమాండ్తో ముందుకు పోతామని చెప్పి విజ్ఞప్తి చేస్తూ నమస్కారం, ధన్యవాదాలు.